ప్రతి ఆదివారము పాపాలు ఒప్పుకోండి, పాప క్షమాపణ పొందండి, దేవునితో సమాధాన పడండి, దేవునితో నడవండి. ఆదామును బట్టి మనందరం పాపులమే, పాప స్వభావం మనలో ఉన్నది గనక మేలైనది చేయాలనుకుంటూ కూడా కొన్నిసార్లు చేయలేము. మనందరం అనేక విషయాల్లో తొట్టిల్లుచున్నాం. ఎప్పటికప్పుడు స్వపరీక్ష చేసుకోవాలి, మళ్ళీ మారు మనసు పొందాలి, దేవునితో సమాధాన పడాలి అనే ఈ సిద్ధాంతాన్ని చూసి మీరు నమ్ముతున్నారు, నవ్వుతున్నారు కదా, అవహేళన గేలి చేస్తున్నారు కదా వీళ్ళు. ఈ మీరు గేలి చేస్తున్న ఈ సిద్ధాంతము నమ్మిన వాడే Doctor Martin Luther King Junior. ప్రతాదివారం పాపాలు ఒప్పుకుంటూ దేవునితో సమాధాన పడుతూ భక్తిగల క్రైస్తవుడిగా జీవిస్తూ అమెరికాలో నల్లజాతి వాళ్లకు తెల్లజాతి వాళ్లకు సమాన హక్కులు వర్తించాలని ప్రజా ఉద్యమం, జాతీయ స్థాయి ఉద్యమం లేవదీసి అమెరికా సమాజంలోనే ఒక నూతన మార్పు తీసుకొచ్చిన మహావిప్లవకారుడై ఉన్నాడు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్. క్రైస్తవ్యం దుర్మార్గమైందా? మేము వారం వారం స్వపరీక్ష చేసుకొని పాపాలు ఒప్పుకుంటే దానివల్ల ప్రపంచానికి నష్టం ఏంటి? ఎప్పటికప్పుడు దేవుని ముందు యథార్థంగా స్వపరీక్ష చేసుకుంటాము, లోకానికి నష్టం ఏంటి? దుర్మార్గమైందా ఇది? మరి దుర్మార్గమైన ఈ బోధనే మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ను తయారు చేసింది కదా. క్రైస్తవ్యం వల్ల ఏమీ ప్రయోజనం లేదు, క్రైస్తవ్యం వల్ల మనుషులను కృంగదీస్తారు, మీరు పాపులు, మీరు పాపులను కృంగదీస్తారని చెప్తుంది అమ్మగారు. మరి అలాగా కృంగదీస్తుందని మీరు అనుకున్న మతమును ఇక్కడ అక్కడ కూర్చొని నేను రాగానే ఇంటర్నెట్ ఓపెన్ చేసి చూశా. The names of Christian scientists who developed the modern science, modern inventors, Christian inventors. ఓ చేంతాడంత list ఉంది అది ఇంటర్నెట్లో. వీలైతే హేమో అది తీసి నువ్వు అందరికీ నువ్వు ఫార్వర్డ్ చేయి. నేను అప్పుడు అనుకున్నా, శోధించబడ్డా, అరే ఈ పేజీను మంచిగా ప్రింట్అవుట్ తీసి అందరికీ పంచాలని. మళ్ళీ ఇక నాకు జ్ఞాపకం వచ్చింది, ఇప్పుడు మనం మోడర్న్ టెక్నాలజీలో ఉన్నాం కదా, ప్రింట్అవుట్లు పంచడాలు ఎంత ఎందుకు, గ్రూపుల్లో పెట్టేస్తే సరిపోలేదా అని. అంటే పాతకాలం మనిషిని కదా, ఆ పాత ఐడియాలే వస్తున్నాయి అప్పుడప్పుడు.
కాబట్టి తర్వాత కొంచెం అప్డేట్ అయిన అప్పటికప్పుడే మన చర్చ్ గ్రూప్స్లో అందరికి పంపిస్తాం. ఆధునిక శాస్త్రీయ విజ్ఞానమును తయారు చేసినటువంటి, అభివృద్ధి చేసినటువంటి అనేక ఆధునిక ఉపకరణాలను ఇన్వెంట్ చేసి కనిపెట్టి నిర్మాణం చేసినటువంటి శాస్త్రవేత్తలు 100కి 90 మంది ఈ బైబిల్ సిద్ధాంతాన్ని నమ్మినోళ్ళే. ఇప్పుడు వీళ్ళు ఏడుస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు కదా. ఊరికే దేవుడు దేవుడు అంటారు, పాపాలు ఒప్పుకోమంటారు, క్షమించమని అని అంటారు. ఇదంతా దుర్మార్గము, ఇది దశం భాగాలు తింటుంటారు, ఇదంతా వ్యాపారము అంటున్నారే. మీరు వ్యాపారమని మూఢనమ్మకాలని ఈసడించినటువంటి ఆ విశ్వాసములోని వాడే సర్ ఐజక్ న్యూటన్. మీరు తృణీకరించిన ఆ విశ్వాసములోని వాడే గెలీలియో. మీరు అవహేళన చేసిన ఆ విశ్వాసంలోని వాడే కోపర్నికస్. మీరు ఎగతాళి చేసిన ఆ విశ్వాసంలోని వాడే జాన్ డాల్టన్. అణువు ఎలా ఉంటుందో దాన్ని థియరైజ్ చేసిన వాడు జాన్ డాల్టన్. అక్కడి నుంచి ఇంకా మొబైల్స్ కనిపెట్టినవాడు, కంప్యూటర్ కనిపెట్టినవాడు, పిస్తోల్ కనిపెట్టినవాడు, అనస్థీషియా కనిపెట్టినటువంటి ఒక డాక్టర్ గారు. ఇప్పుడు ఇన్ని సర్జరీలు జరుగుతున్నాయి. ఎట్లా జరుగుతున్నాయి సర్జరీలు? పాతకాలంలో సర్జరీ జరిగేది. మన ఇండియాలో కూడా సర్జరీ ఉంది అని చెప్పేసి చెప్తుంటారు వీళ్ళు. ఎట్లాంటి సర్జరీ అంటే మనిషి తలను తీసేసి ఓ జంతువు తలను పెట్టే సర్జరీ. మరి ఏంది అంత తొందరగా అర్థమైతే ఎట్లా మీకు? కొంచెం అమాయకంగా ఉండాలండి. మనది దుర్మార్గమైన మతం అట కదా. మీరు మరీ అంత షార్ప్ ఉంటే కొంచెం వాళ్ళకు బాధాకరంగా ఉంటుంది. తక్కువని అందుకుని నవ్వుతున్నారు మీరు. సరే, అటువంటి సర్జరీ. కానీ ఆ రోజుల్లో ఒక కాలు తొలగించాలా, ఒక చెయ్యి తొలగించాలంటే వాడిని ఏం చేస్తారు తెలుసా? 10 మంది మనుషులు వచ్చి దుక్కలు లాంటి వాళ్ళు గట్టిగా అనగబడతారు వాడిని.
గొడ్డలు పెట్టి చెట్టును నరికినట్టే నరుకుతారు. వాడు బాధకు విలవిలలాడుతున్నా సరే కదలనియ్యరు. అది మన దేశంలో ఉన్నటువంటి సర్జరీ. ఒక డాక్టర్ గారు సర్జరీ చేయాలంటే ఎట్లా అని బైబిల్ చదువుతుంటే, ఆదాము ప్రక్కటెముకను తొలగించక ముందు దేవుడు గాఢ నిద్రను కలగజేసెను. ఆ వచనాన్ని చదివినప్పుడు ఆయన సర్జరీలు చేయాలంటే మనం కూడా గాఢ నిద్ర కలగజేయాలని ఆయన బుర్ర వెలిగింది. ఆయన అనస్థీషియా కనిపెట్టాడు. He is a Christian doctor. ఈ దుర్మార్గమైన సిద్ధాంతం నమ్మినోడే. ఏది వారం వారం పాపాలు ఒప్పుకోవాలి, దశం భాగాలు ఇవ్వాలి, అది దుర్మార్గం అన్నాడు కదా ఆయన. అది నమ్మినోడే అనస్థీషియా కనిపెట్టాడు.